హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sri Lakshmi Ganesha. ఈరోజు వీడియో వచ్చేసి డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియో మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, తప్పకుండా చూడండి. ప్రాసెస్ అనేది నేను వచ్చేసి బయట స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నానండి, పక్కా ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో చేస్తున్నాను. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వీడియో లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ముందుగా నేను ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ రైస్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక గంట పాటు ఈ రైస్ని నేను నానపెట్టేసుకున్నాను. ఇలా ఒక గంట పాటు నానపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఫ్రైడ్ రైస్కి కావాల్సిన క్యారెట్, బీన్స్, అలాగే క్యాబేజ్ కూడా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను క్యాబేజ్ వచ్చేసి నేను హాఫ్ మాత్రమే తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకటి తీసుకోలేదు, హాఫ్ మాత్రమే తీసుకున్నాను. క్యారెట్ వచ్చేసి ఒకటే తీసుకున్నాను. క్యారెట్ ఎందుకు ఒకటి తీసుకున్నానంటే స్వీట్నెస్ అనేది ఎక్కువ వస్తుంది, మనకు స్వీట్నెస్ అనేది ఉండకూడదు ఎగ్ ఫ్రైడ్ రైస్కి, అందుకే ఒకటి తీసుకున్నాను. ఇక్కడ బీన్స్ వచ్చేసి నేను ఒక 8-9 తీసుకున్నానండి. క్యారెట్ అనేది తక్కువ తీసుకోండి, ఎందుకంటే స్వీట్ అయిపోతుంది అనమాట ఎగ్ ఫ్రైడ్ రైస్కి. తక్కువ తీసుకుంటేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా మనకు, మన ఇండియా ఫ్లాగ్ లాగా ఆరెంజ్ అండ్ వైట్ గ్రీన్ కదా. ఇలా ఇవన్నీ మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనము ఇక్కడ నేను నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది ఇప్పుడు బాయిల్డ్ చేసుకుంటున్నానండి. ఇలా ఈ రైస్ అనేది బాయిల్డ్ అయ్యేటప్పుడు నేను ఒక టీ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. టీ స్పూన్ ఆయిల్ ఎందుకు వేసుకున్నానంటే ఇక్కడ రైస్ అనేది మనకు మెత్తగా కాకుండా ఉంటుంది. రైస్ కూడా ఇప్పుడు మనకు 85% మాత్రమే మనకు బాయిల్డ్ అవ్వాలండి. ఈ రైస్ అనేది 100% మాత్రం బాయిల్డ్ చేయకండి, పలుకు మీదనే ఉండాలండి అన్నం అనేది మనకు రైస్. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్ తీసుకొని ఈ రైస్ని ఫ్యాన్ కింద ఒక అర్ధ గంట పాటు మనకు చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాతనే మనకు అన్నం అనేది పొడు పొడుగా వస్తుందండి రైస్. ఎగ్ ఫ్రైడ్ రైస్కి రైస్ అనేది మనకు పొడి పొడిగానే ఉండాలి, అందుకే 85% మాత్రమే బాయిల్డ్ చేసుకోండి ఎవరైనా ఉంటే. తర్వాత ఇక్కడ ఒక బౌల్ తీసుకొని నేను ఒక 4 ఎగ్స్ మాత్రమే తీసుకున్నానండి. చూడండి ఎంత బీట్ చేసుకుంటే ఎగ్స్ అనేది మనకి ఇట్లా ఇక్కడ మనకు పైన నురుగు అనేది కనిపిస్తుంది కదా, నేను ఎంత ఎక్కువ బీట్ చేసుకుంటే అంత నురుగు అనేది వస్తుంది మనకు. ఎందుకంటే మనము ఆమ్లెట్ వేసేటప్పుడు మనకు ప్లఫీగా రావాలి, ఆ ప్లఫీ వచ్చినప్పుడే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఇక్కడ 8 టేబుల్ స్పూను ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ 8 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్న తర్వాత వేడయిన తర్వాత ఇప్పుడు మనం బీట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అది ఇలా వేసుకోవాలి.
చూడండి, ఈ ఆమ్లెట్ అనేది మనకు ఎంత ప్లఫీగా వచ్చింది కదా, చాలా ప్లఫీగా వస్తుందండి. మనం బీట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. ఎగ్స్ని ఇలా బీట్ చేసుకున్న తర్వాత వేసుకొని ఆమ్లెట్ లాగా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ గోల్డెన్ కలర్ రావాలండి మనకు ఆమ్లెట్ అనేది. వైట్ కలర్లో ఉండనివ్వకండి. కొంతమంది వెంటనే దీన్ని చిదిమేస్తుంటారు, ఎందుకంటే దాన్ని మనము పగలగొట్టనివ్వకూడదండి. ఇలాగే ఆమ్లెట్తో పెడితేనే మనకు టేస్ట్ అనేది ఉంటుంది. నేను చూపిస్తే ఇక్కడ నేను హాఫ్ ఆమ్లెట్ ఎందుకు పక్కన పెట్టేసుకున్నానంటే మనకు వీడియోలో లాస్ట్లో తెలుస్తుంది, తప్పకుండా చూడండి. ఇక్కడ తర్వాత ఇక్కడ మనం కట్ చేసుకున్న క్యాబేజ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కలిపేసుకుంటూ ఉండాలండి. మనకు ఈ క్యారెట్, క్యాబేజ్ అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక 2 మినిట్స్ పాటు కలిపేసుకుంటూ పెట్టేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ బాగా మిక్స్ అయ్యేంత వరకు ఎగ్స్ అనేటివి బాగా మిక్స్ అవ్వాలండి. చూడండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసిపోవాలండి ఎగ్ ఆమ్లెట్ది, ఈ వెజిటేబుల్స్ది. తర్వాత ఇక్కడ నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వాటర్గా ఉందని అంటారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫాస్ట్ ఈ ఎగ్ రైస్కి అనేది వాటర్గానే ఉండాలండి. ఎప్పటికైనా అల్లం వెల్లుల్లి ముద్దగా మాత్రం వేయకండి. ఇలా వాటర్లో వేసి కొద్దిగా వాటర్ పెట్టేసి వేయండి, అలా అయితేనే టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఈ రైస్ అనేది మనకి ఎంత పొడి పొడిగా ఉందో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నానండి. చల్లారిన తర్వాత ఇలా ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి వేసుకోవాలండి. కడాయిలోకి ఈ రైస్ను కూడా వేసుకొని మొత్తం మసాలా పట్టేటట్టు, ఈ వెజిటేబుల్ అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడు మనం రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి నేను ఇక్కడ కారం వచ్చేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటున్నాను. టేస్టింగ్ సాల్ట్ గర్భిణీ స్త్రీలు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వేసుకోవద్దండి, నేను అవాయిడ్ చేయమని చెప్తాను. తర్వాత గరం మసాలా వేసానండి. ఇక్కడ మొత్తం మిక్స్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఎవరైనా టేస్టింగ్ సాల్ట్ ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ వేసుకోండి, ఓకేనా? Thank you so much అండి. టేస్టింగ్ సాల్ట్ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయండి. నేను ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి నేను ఖచ్చితంగా టేస్టింగ్ సాల్ట్ వాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి గరం మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను 2 టీ స్పూన్స్ సోయా సాస్ వేసుకుంటున్నానండి. ఇలా సోయా సాస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎగ్ ఆమ్లెట్ పక్కన పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇలా ఎందుకు వేసుకుంటున్నామంటే మనకు double egg fried rice అన్నాం కదా, మనకు ఎగ్ అనేది బాగా కనపడాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి సన్నగా కట్ చేసుకొని.
ఇప్పుడు అయిపోయిందండి. చూడండి, సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా చూడండి, ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. దయచేసి చెప్తున్నా, టేస్టింగ్ సాల్ట్ యూజ్ చేయని వాళ్ళు అసలు వాడకండి. ఇక్కడ వచ్చేసి ప్రెగ్నెంట్ ఎవరైనా స్త్రీలు ఉంటే వాళ్ళు మాత్రం యూజ్ చేయకండి, ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.